జిల్లా మంత్రి కొండా సురేఖ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీకి ఆహ్వానిస్తే కొంతమంది టీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో అసత్య ప్రచారాన్ని పోస్ట్ చేయడం వల్ల దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో చెరుకు శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఓటుకు రెండు వేలు ఇచ్చి గెలిచావని, ప్రజల కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎలాంటి ఆలోచనలు లేని నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావన్నారు. గత ప్రభుత్వంలో ఎంపీగా రెండు సార్లు గెలుపొందిన నీవు అప్పుడు ప్రోటోకాల్ గుర్తు లేదా అని ప్రశ్నించారు. మంత్రి కొండా సురేఖ దుబ్బాక నియోజకవర్గంలో పర్యటనకు వచ్చినప్పుడు నీకు ప్రోటోకాల్ గుర్తు వచ్చిందా అని ఎద్దేవా చేశారు. ఒక ఆడబిడ్డ నియోజకవర్గానికి వస్తే గౌరవించాల్సింది పోయి ఆమెను అవమానపరిచావన్నారు. నీకు చిల్లర రాజకీయాలు తప్ప మరేమి చేతకాదని, నియోజకవర్గం మీద సోయలేదు కానీ ప్రోటోకాల్ మాత్రం అవసరమా అన్నారు. అభివృద్ధి పనుల గురించి మాటలు లేవు తప్ప ప్రోటోకాల్ గురించి బీఆర్ఎస్ నాయకులతో అసభ్యకరమైన పోస్టులు పెట్టించడం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి పాత్ర ఉందని ఆరోపించారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు.
చెప్తున్నాం. మంత్రి గారిని రిక్వెస్ట్ చేసి నియోజకవర్గానికి తీసుకొచ్చి కళ్యాణ చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ పంచిస్తే దాన్ని రాజకీయం చేయడానికి వాడుకున్నావు తప్ప ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రజల సమస్యలకు మీద అడిగే తెలివి లేదు నీకు. నీకు ఎమ్మెల్యే ఉన్నావు, కనీసం మెదక్లో రివ్యూ మీటింగ్ అవుతా ఉంది, రెండు మండలాలు ఉన్నాయి, దానికి పోవాలన్న సోయి కూడా నీకు లేదు. నీలాంటి వాడు ఎమ్మెల్యే గెలవడం చాలా దురదృష్టకరం. ఓటుకు రెండు వేలు ఇచ్చి గెలిచినవు తప్ప ప్రజల ప్రజల మెప్పు పొంది గెలవలే. మల్లన్న సాగర్ మరి ప్రాజెక్టులల్లా అక్రమంగా సంపాదించిన డబ్బుతోటి ప్రజాస్వామ్యాన్ని కూని చేసినావు. మరి ఈరోజు ఒక మహిళ పట్ల కూడా ఒక ఈ ప్రాంతానికి వస్తే గౌరవించాల్సింది పోయి అవమానించడం చాలా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. నీ నీ బాసు కూడా చెప్పు హరీష్ రావుకి, ఇటువంటి వెధవ పనులు చేస్తే సిద్దిపేట జిల్లా నుంచే తరమాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా రాబో రోజుల ప్రజలు బుద్ధి చెప్తారు. మహిళల పట్ల గౌరవించే విధానం ఏముందో నేర్చుకుంటే కొత్త ప్రభాకర్ రెడ్డికి మంచిదని హితవు పలుకుతా ఉన్నా. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తే ఈ నియోజకవర్గం తన్ని తరిమే రోజులు వస్తాయి. ఖబర్దార్ ప్రభాకర్ రెడ్డి.